నా పేరు రామగిరి సంపత్ కుమార్, ఎంపీపీఎస్ కొత్తపల్లి. నేను పిల్లలకు ఉపయోగపడే విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి multi grade, multi level, multi సబ్జెక్టులకు సంబంధించి ఈ టీఎల్ఎంను తయారు చేయడం జరిగింది. ఇది magic learning with robo sir. ఇది మనం ఈ ఈ టీఎల్ఎం ద్వారా సార్ మనం ఇలా ఈ ఏబిసిడీలు అంటే మన ఆల్ఫాబెట్స్ ఇలా మనం అరేంజ్ చేసుకొని ఇక్కడ నంబర్స్ వేసిన తర్వాత వీటిని ఈ నంబర్ల ప్రకారం వాళ్ళు ఇప్పుడు ఐదు ఉన్నది కదా సార్, ఐదు అంకెకు ఐదును సరిపోల్చుకుంటారు సార్. సరిపోల్చుకొని ఐదుకు ఐదు అని సరిపోల్చుకొని ఈ ఈ లెటర్ని తీసి ఇక్కడ పెడతారు. తర్వాత మళ్ళీ నాలుగో లెటర్ను మళ్ళీ సరిపోల్చుకొని ఎక్కడ ఉన్నదో చూసుకొని దీన్ని తీస్తాడు, ఇక్కడ పెడతాడు. తర్వాత రెండో అంకెను కూడా తీసి సరిపోల్చుకుంటాడు. ఇక్కడ ఉన్న ఎక్స్ అక్షరాన్ని తీసి ఇక్కడ, దీనివల్ల ఒక ఫాక్స్ అనే అక్షర ఒక వర్డ్ తయారవుతుంది సార్. ఈ విధంగా గణితానికి సంబంధించి మరియు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సామర్థ్యాలు అనేవి అభివృద్ధి చెందుతాయి సార్. తర్వాత సేమ్ ఇలానే తెలుగు కూడా, అలానే తెలుగు కూడా ఇవే అంకెలు ఇక్కడ ఇద్దాం. ఇలా మనం ఈ తెలుగులో కూడా మన వర్ణమాల అక్షరాలను మనం ఇలా అరేంజ్ చేసుకొని సేమ్ ఇలాగే సార్. ఇప్పుడు ఐదో అంకె ఉన్నది, ఇదే సేమ్ అలా ఐదో అంకెను మనము ఇలా తీసి ఈ సరిపోల్చుకుంటాడు. ఇక్కడ ఉన్న వర్ణమాలలోని ఆ అనే అక్షరాన్ని తీసి ఇక్కడ అరేంజ్ చేస్తాడు. అలాగే ఇక్కడ నాలుగు, మళ్ళీ నాలుగు అంకెను సరిపోల్చుకుంటాడు. ఈ వర్ణమాలలోని లా అనే అక్షరాన్ని తీసి ఇక్కడ అరేంజ్ చేస్తాడు. మళ్ళీ రెండు, రెండులో ఉన్నటువంటి ఇక్కడ అంకెను సరిపోల్చుకొని ఇక్కడ కా కా అనే అక్షరాన్ని ఇక్కడ అరేంజ్ చేయడం ద్వారా ఇక్కడ అలక అనే ఒక పదం ఏర్పడడం జరుగుతుంది. ఇలా తెలుగులో కూడా వర్ణమాలలో సరళ పదాలను ఈజీగా నేర్చుకోగలుగుతాడు వీటి ద్వారా.